నమస్తే అందరికీ. రాష్ట్ర వరద బీభత్సంతో దాదాపు ఒక 2-3 జిల్లాలు తీవ్ర నష్టంగా జరిగి చాలామంది చనిపోవడం జరిగి, అలాగే ఆస్తులు, పంటలు, రైతులు చాలా వరకు మునిగి చాలా వరకు నష్టంతో ఉన్నప్పుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు, చాలా వరకు మంత్రులు అందరూ కూడా ఈ పర్యవేక్షణలో ఉన్నారు. అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విధానంలో ఆయన కూడా పర్యటించాలి. పర్యటిస్తే కొంత ఇబ్బందులకు, అక్కడ ఉండే జనాలకు సమస్యలు, వాటికి ఇబ్బందులు అవుతాయనే ఆలోచన కాకుండా ఖచ్చితంగా ఎంత ఇబ్బంది ఉన్నా కూడా మీ అభిమాన విధి విధానాల్లో భాగంగా ఖచ్చితంగా ఆ ప్రజలను కలిసి, ఆ ప్రజలతో మాట్లాడి, ఆ ప్రజలతో మమేకమై, ఆ ప్రజల్లో కష్ట నష్టాలు, కన్నీళ్ళు, కడగండ్లను కూడా ప్రత్యక్షంగా చూసే విధంగా, వారి కన్నీటిని తుడిచే విధంగా కూడా ఉప ముఖ్యమంత్రి గారు ఉండాలి. మినిమం 1-2 రోజులైనా కానీ పర్యటించాలని కూడా Mahajana Rashtra Samithi ఆంధ్రప్రదేశ్ ద్వారా ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను.